హాయ్ ఫ్రెండ్స్, నేను మీ hema. గుత్తి వంకాయ కర్రీ ఎలా వండాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కడాయి పెట్టుకుని కడాయిలో నూనె పోసుకుని నూనె బాగా కాగనివ్వండి. నూనె బాగా కాగకపోతే వంకాయలు కన్నవారిపోతాయి. అందుకు నూనె బాగా కాగిన తర్వాత వంకాయలు వేసేసుకోండి. గుత్తి వంకాయ కూర అంటే అందరూ చిన్న కాయలే ఉండాలి, పెద్ద కాయలతో వండుకు వండితే ఉడకదు అని అనుకుంటారు. అలా అయితే మీరు పప్పులో కాలేసినట్టే. అందుకే నీకు మీకు వీడియోలో నేను పెద్ద కాయలతో గుత్తి వంకాయ ఎలా వండాలో చూపిస్తాను. వంకాయ ముక్కలు నూనెలో వేసేసుకుని బాగా వేగనివ్వండి. సిమ్లో పెట్టుకుని వేగనివ్వండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ వేగనివ్వండి, అప్పుడే వంకాయ మొత్తం వేగుతుంది. మూత పెట్టుకుని మగ్గనిస్తే బాగా మగ్గుతాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మొత్తం వీడియో అంతా అర్థమవుతుంది. అవి వేగేలోపు మీకు ఉల్లిపాయలు మిక్సీ పట్టి చూపిస్తాను. ఉల్లిపాయలను ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇవి వేగిపోయిన వంకాయలు వంకాయలు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా ఆడతాక ధనియాలు, జీలకర్ర, ఒక మూడు నాలుగు లవంగ మొక్కలు, రెండు స్పూన్లు ద గసగసాలు. అవి ముందు మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లిపాయలు వేసేసుకోండి. వేసేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత కడాయి పెట్టుకుని కడాయిలో నూనె పోసుకుని ముందుగా పచ్చిమిరపకాయలు వేసేసుకుని తర్వాత కరివేపాకు కూడా వేసేసుకుని వేగనివ్వండి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఇందాక నూరు పక్కన పెట్టుకున్న మసాలా మొత్తం వేసేసుకోండి. ఇదిగో మసాలా వేస్తున్నాను, మసాలా మొత్తం వేసేసుకోండి. వేసేసుకుని ఒకసారి తిప్పుకొని కాసేపు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ఉల్లిపాయ పేస్ట్ ఆడుకున్నాం కదా, ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ మొత్తం తిప్పుకుని మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులోకే తగినంత పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకోండి. మీకు కూరకి ఎంత అయితే సరిపోతుందో అంత.
కారం మేము ఎక్కువే వేసుకుంటాం కాబట్టి మేము ఎక్కువ వేసుకున్నాం. మీకు రుచికి మీ కా మీ కూరకు సరిపడినంత కారం వేసుకోండి. ఒకసారి బాగా తిప్పుకున్న తర్వాత అందులోకి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత అందులో వంకాయ ముక్కలను వేసేసుకోండి. వంకాయలను వేసేసుకోండి. వంకాయలు వేసేసుకుని ఆ మసాలా వంకాయలు పట్టేంత వరకు మొత్తం తిప్పుకోండి. బాగా తిప్పేశారంటే ముక్కలు విడిపోతాయి. తర్వాత తగిన నీళ్ళు పోసుకోండి. నీళ్ళు తక్కువే పడతాయి, ఎందుకంటే మనం వంకాయలు ముందుగా వేపేసాం కాబట్టి నీళ్ళు తక్కువ పడతాయి, తక్కువ వేసుకోండి. నీళ్ళు పోసేసుకుని సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. దగ్గర పడేంత వరకు సిమ్లోనే పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఉడకనివ్వండి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆపేయండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.